Hi friends, Sainik school రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సమాచారం. సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్కి సంబంధించి, అదేవిధంగా నైన్త్ క్లాస్ ఎంట్రన్స్కి సంబంధించి ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయింది. మరి రిజల్ట్ కూడా ప్రకటిస్తామని చెప్పి కూడా మరి two days back All India Sainik School central office వాళ్ళు ప్రకటించారు. అయితే మొన్న, నిన్న, ఈరోజు కూడా కొంచెం ఈ యొక్క సైట్ అయితే సర్వర్ బిజీగా ఉంది. ఈరోజు సాయంత్రం కనుక గమనించినట్లయితే సర్వర్ అయితే ఓపెన్ అవుతుంది. అయితే రిజల్ట్ కానీ గమనించినట్లయితే రిజల్ట్ అయితే ఇంకా పెట్టలేదు ఫ్రెండ్స్. ఎవరు కూడా దానికి సంబంధించి వర్రీ కావద్దు. రిజల్ట్ రాకపోవడానికి కారణం ఏమిటనే దాని మీద మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఈ యొక్క అదర్ స్టేట్, హోమ్ స్టేట్కి సంబంధించి ఈ యొక్క ఆల్ ఇండియా ర్యాంక్ విధానంలో కౌన్సిలింగ్ జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆ యొక్క లిస్ట్లో కొంత కన్ఫ్యూజను, కొద్దిగా డిఫరెన్షియేషన్ రావటం అనేటువంటిది జరిగినది అని తెలుస్తుంది. దానివలన కొంత లేట్ అవుతుందని కూడా అనఫిషియల్గా సమాచారము. అయితే రేపు పదవ తేదీ మనకి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఆ యొక్క స్కూలు ఇష్టమైతే యాక్సెప్ట్ లేదా నెక్స్ట్ కౌన్సిలింగ్కి ప్రాసెస్కి వెళ్ళేదానికి మనము ఆప్షన్ ఎంపిక చేసుకునేటువంటి విధానం రేపు లాస్ట్ డేటు. అయితే ఈ డేట్ని ఎవరు కూడా వర్రీ కావద్దు. ఈ డేట్ని ఖచ్చితంగా పొడిగిస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు రిజల్ట్ అనేటువంటిది రాలేదు. ఒక టూ డేస్ అయితే వెబ్సైట్ సర్వర్ బిజీగా ఉండటం, ఓపెన్ కాలేదు. ఈరోజు అయితే ఓపెన్ అవుతుంది, కానీ రిజల్ట్ అయితే ఇంకా మనకి పెట్టలేదు. ఎందుకంటే పెడితే మనం మన యొక్క రిజల్ట్ చూసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఆ రిజల్ట్ అయితే కూడా సందిగ్ధంగానే ఉంది. మ్యాక్సిమం ఈరోజు నైట్కి కానీ లేదంటే రేపు కానీ ఆ యొక్క రిజల్ట్ పెట్టొచ్చు. వెయిట్ అండ్ సీ, చూస్తూనే ఉండండి. ఆ యొక్క వెబ్సైట్లో మీ యొక్క రిజల్ట్ చెక్ చేయడానికి ప్రయత్నం చేయండి. రిజల్ట్ వస్తే ఒకసారి కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే రిజల్ట్ రాగానే ఫస్ట్ రౌండ్లో సెలెక్ట్ అవుతాం అనుకున్నటువంటి ఎక్కువ మార్కులు వచ్చిన వారు యాక్సెప్ట్ చేయడం లేదా కన్సిడర్డ్ చేయటమా జరగాలి. ఓకే, ఇంకా పొడిగిస్తారు కాబట్టి దీని గురించి ఎవరు కూడా వర్రీ అవ్వద్దు. వెబ్సైట్ అయితే ప్రజెంట్ పనిచేస్తుంది, కానీ రిజల్ట్ రాకపోవడానికి ఈ యొక్క కారణం ఒకటి అని మనకు తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ సమాచారము. చూద్దాం, ఈరోజు నైట్కైనా మరి ఈ రిజల్ట్ వస్తుందేమో గమనిద్దాము. రేపు పదో తేదీ అని అన్నారు, కానీ ఆ యొక్క దీనికి యాబ్సెంట్ డేటు పొడిగిస్తారు. ఎవరు కూడా వర్రీ కావద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మరో సమాచారంతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. మరి ఉగాది క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మీకు మంచి ఫలితాలు రావాలని, మంచి స్కూలు సీట్ రావాలని అభిలాషిస్తూ మీ Yaraguti brothers. Thank you friends. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రిజల్ట్కి సంబంధించిన ఏదైనా సమాచారం ఉంటే ఒకసారి వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే రిజల్ట్ ఓపెన్ అయితే చూసుకుని మళ్ళీ అది కాలేజీ అవన్నీ కూడా, సర్టిఫికేట్లు అవన్నీ కూడా చూసుకు మనం దగ్గర పెట్టుకోవడానికి కూడా సమయం తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయాన్ని అందరికీ కూడా తెలియజేయండి. Okay friends, thank.